Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రసం తయారు చేసుకుందామండి. మిరియాల రసం తయారు చేసుకోవడం కోసం ఫస్ట్గా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 3 గ్లాస్ 4 గ్లాస్ వాటర్ తీసుకొని దాంట్లో చింతపండు, మనకి రుచికి సరిపడా చింతపండు, ఒక టమోటా, పెద్ద సైజు టమోటా వేసేసి మొత్తం కలిపేసి పిసికేసి పక్కన పెట్టుకోవాలండి. దాన్ని వేరే బౌల్ తీసుకొని దాంట్లో జీలకర్ర, మెంతులు, ఆవాలు, మిరియాలు, ఎల్లుల్లిపాయలు, ఇవన్నీ ఎండుమిరపకాయలు ఉంటే ఎండుమిరపకాయలు మిక్సీ జార్లో పేస్ట్లో చేసేసుకోవాలండి. వాటర్ వేయకూడదు, నార్మల్గా అలాగా చూడండి పొడి పొడిగా మిక్సీ జార్లో మీరు దంచేసుకున్నా పర్లేదు, కచ్చాపచ్చి మిక్సీ జార్లో తీసుకున్నా పర్లేదు. ఇలా దంచేసి పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఓ 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసేసుకోవాలి. మనం ముందుగా చేసుకున్న వెల్లుల్లిపాయలు ఈ పేస్ట్ ఉంది కదా, ఇది కూడా యాడ్ చేసేసి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ముందుగా మనం చింతపండు నీళ్ళు అయితే పక్కన కలిపేసి పెట్టుకున్నాం కదా, ఇది ఫ్రై అయిన తర్వాత లైట్ ఇందులోనే పసుపు, చిటికెడు పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఆ చింతపండు రసం అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకొని మనకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని మరీ ఎక్కువ మరిగించకుండా ఒక 2 సార్లు పైకి పొంగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి మిరియాల రసం అనేది తయారైపోద్దండి. మీరు ఏ సీజన్లో అయినా సరే ఇది వారానికి ఒకసారి కూడా తయారు చేసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. జలుబు, దగ్గు అటువంటివి కూడా మనకు కంట్రోల్లోకి వస్తాయి. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.